హాయ్ అండి, welcome back to umaskitchen. ఈరోజు మన రెసిపీ చికెన్ సిక్స్టీ ఫైవ్. ఇప్పుడు మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక three hundred grams boneless chicken తీసుకున్నా అండి. ఫస్ట్ దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకోవడానికి ముందుగా మనం రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్టు కలుపుకుని అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి. ఒక అరగంట తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ మైదా, ఒక కోడిగుడ్డు, ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వద్దనుకుంటే కోడిగుడ్డు స్కిప్ చేసుకోవచ్చండి, కానీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ చికెన్ పీసెస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. చికెన్ కలర్ మారిపోయి చికెన్ అంతా ఉడికిపోయి మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మిగుల్చుకుని ఒక స్పూన్ వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి స్లిట్స్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని కొంతసేపు ఫ్రై చేయాలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బయట కొనే చికెన్ సిక్స్టీ ఫైవ్ మంచి కలర్ ఉంటుందండి, రెడ్ కలర్. వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి. ఇప్పుడు మనం కలర్ వేయట్లేదు కాబట్టి మీకు కలర్ కావాలంటే రెడ్ చిల్లీ సాస్ కొద్దిగా వేసుకోవాలండి. లేకపోతే వేయకపోయినా పర్వాలా, మనకి కలర్ ఇంపార్టెంట్ కాదు, టేస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి వేయకపోయినా పర్వాలా, ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. కానీ నేను కొద్దిగా వేస్తున్నా, జస్ట్ కలర్ కనిపిస్తుందని. ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇంతే అండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.